2029లో ఎలక్షన్లకు పోయేటప్పుడు మీరు ఏం చేశారు మీ కాలంలో 5 ఏళ్ల పాటు అని కూటమి ప్రభుత్వం అడిగినప్పుడు వాళ్ళకు చెప్పడానికి ఏమి ఉండకపోవచ్చు ఈ రెండు తప్ప. ఆ రెండు కూడా ఇప్పుడు పీపీపీ మోడల్లో కన్నా వెళ్తే మనం వాళ్ళు చెప్పుకోవడానికి 2020లో ఏమీ లేదని ఒక ఆ వాదంతో దీన్ని అజిటేట్ చేస్తూ ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. ఎంత ఏ లెవెల్ ఆఫ్ అజిటేషన్ అని అంటే దాని మీద ప్రొటెస్ట్ చేశారు, ర్యాలీస్ చేశారు, కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి 1 crore signature campaign అనేది కూడా చేసి సబ్మిట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళారు అని అంటే రాష్ట్రం యొక్క ఇంట్రెస్ట్ కూడా అవసరం లేకుండా మేము నెక్స్ట్ అధికారం లేకొస్తే ఈ అగ్రిమెంట్ ని అన్యూల్ చేస్తాము అని కూడా డిక్లేర్ చేశారు.
జైల్లో కూడా పెట్టిస్తామన్నారు కదా.
ప్రాబబ్లీ అదే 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 అన్న అది కాదు చేస్తామని చెప్పారు. అది మంచి సంప్రదాయం కాదనేది నా అభిప్రాయం. ఎందుకు అనంటే ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి, ఒక ప్రభుత్వంతో దాన్ని కోఆర్డినేట్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత దాని ఫ్రూట్స్ అందరికి ప్రజలకే అందుతుంది ఆల్మోస్ట్ అట్ ఫైనల్ గా. కానీ పేద ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్న మీ ప్రశ్నకి వైసీపీ పార్టీ అనుకుని ఉండవచ్చు, ఇది అన్అఫోర్డబుల్ కావచ్చు ప్రజలకి, ఈ ఓవర్ హెడ్స్ అంతా కూడా వెళ్ళి మెడికల్ ట్రీట్మెంట్ హెల్త్ కేర్ ఇండస్ట్రీలో అన్అఫోర్డబుల్ గా వెళ్తుందేమో అన్నది వాళ్ళ భావన. దాన్ని కూటమి ప్రభుత్వం ఆల్రెడీ అడ్రస్ చేసి ఉంది. వాళ్ళు చెప్పడం కూడా ఏంటి అని అంటే ఇది not into more profits అన్నది ఆ వాదనను వాళ్ళు లేపారు. కాబట్టి ఆ అగ్రిమెంట్ లో ఏదైతే ఉందో ఫర్ నో ప్రాఫిట్ అని రాసుకుంటే ఇంకా అసలు ఇష్యూనే లేదు, ఇంకా అన్అఫోర్డబుల్ అయ్యేదానికి అవకాశమే లేదు.
అంటే ఎవరైనా కూడా ప్రైవేటు భాగస్వామ్యంతో ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ రన్ చేయాలని వచ్చినప్పుడు ఒక ప్రైవేటు వ్యక్తి ఎవరైనా కూడా లాభం ఉండాలని కోరుకుంటారు.
అవును
క్వాలిటీ ఇస్తారు. క్వాలిటీతో పాటు వాళ్ళు పడిన కష్టానికి, వాళ్ళు చేసే మానిటరీకి వాళ్ళు సమ్ ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు. లాభం లేకుండా ఎవరు ఏ పని చేయరు.
అవును
అటువంటిది ప్రాఫిట్ లేకుండానే వాటిని నడపాలా అంటే కనుక ఇంకా ప్రైవేటు భాగస్వామ్యంలో ఎవరు రారు కదా.
అవునండి. అందుకే ఇంతకుముందు నేను ఎగ్జాంపుల్ ఇచ్చినట్టు మనకు ఇంతకు ముందు ఒక 20 years back, 25 years back చూస్తే హైవేస్ ఇంత సాఫిస్టికేటెడ్ గా ఉండేవి కాదు. ఇప్పుడు ఊర్ల మధ్య డిస్టెన్స్ కూడా తగ్గిపోయింది because of good transport infrastructure, roads కానీ ట్రైన్స్ కానీ కనెక్టివిటీ అనేది బాగా డెవలప్ అయింది. Of course tax, toll tax అనేది కలెక్ట్ చేస్తూ ఉన్నారు, కానీ సర్వీస్ ఎంత బాగా ఏర్పడింది. అదేవిధంగా ఇప్పుడు జగన్ కూడా ఎంటర్ప్రెన్యూరే, ఆయన ఒక సిమెంట్ ఫ్యాక్టరీ రన్ చేస్తారు. ఇప్పుడు వితౌట్ ఎనీ ప్రాఫిట్, ఎటువంటి ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేయకుండా భారతీ సిమెంట్ ఏమైనా ప్రజలకు ఇస్తున్నారా? He himself is an entrepreneur. అలా ఏ ప్రైవేట్ ఎంటర్ప్రెన్యూర్ అయ్యి, ఒక ఎంటర్ప్రెన్యూర్ అన్నవాడు ప్రాఫిట్ని డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేస్తాడు. అది మోడరేట్గా పెడితే ఆ ప్రాబ్లం రిజాల్వ్ అయినట్టే లెక్క.